శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రభస్య గోత్రభోభయ శివగోత్రభోస్య యజమానామేస్య ఘట్టమనేని పిచ్చమ్మనామేస్య బాలకృష్ణనామేస్య వెంకటలక్ష్మీనామధేయస్య సహ కుటుంబ సహబాన్ సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయ యువ విద్యారంగిన వృత్తిరంగిన వ్యవసాయ వ్యాపార ఉద్యోగిన వృత్తిరంగిన అత్యంత అనుకూలత ఫలహిత శ్రీ మహాసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం శితికంఠాయ నమః. శ్రీ మహాసహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం వనస్పతి వే నానాగంధే సముథ అగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రాపయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకి ఈరోజు annadanam జరిపించేవారు శ్రీ కీర్తిశేషులు ఘట్టమనేని రామయ్య గారి రెండో వర్ధంతి సందర్భంగా annadanam చేయించేవారు ఘట్టమనేని పిచ్చమ్మ గారు, ఘట్టమనేని బాలకృష్ణ గారు, వెంకటలక్ష్మి గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవెల్ల వినటం కోరుకుంటూ కీర్తిశేషులు ఘట్టమనేని రామయ్య గారి ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకుని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీస్తాం కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.